జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
9వ నెల అయినటువంటి సెప్టెంబర్ మాసంలో 1వ తారీఖు ఆదివారంతో మొదలుకొని 30వ తారీఖు సోమవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీ పురుషులకి ఈ మాసంలో ప్రేమ ఫలితాలు, ప్రేమికులకి ఉన్నటువంటి పరిస్థితులు, ప్రేమికుల్లో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఈ రాశి కలిగిన వారికి ప్రేమ ఫలితాలు ఏ విధంగా అనుకూలిస్తాయి, ఎటువంటి అంశాలని పరిస్థితుల్ని వ్యతిరేకంగా మారుస్తాయి అనే దాని గురించి, ఏ ఏ విషయాలలో తగు జాగ్రత్తలు నిర్ణయాలు తీసుకొని ఎలా నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను వివరంగా తెలియపరుస్తాను. ముందస్తుగా ప్రేమికులు మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ ఎంత సౌఖ్యమైన, ఎంత సన్నిహితమైన, ఎంత నమ్మకమైనప్పటికీ ఈ సమయకాలంలో కాస్త అప్రమత్తంగా ఉండటము అనేది చాలా అవసరం. ఎందుకంటే మీ ఇరువురు మధ్యన విడదీయగలిగిన వారు విడగొట్టడానికి ప్రయత్నాలు చేసే అంశాలు దూరం అవడానికి ఏవో కొన్ని సందర్భాలు ఎదురవ్వచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరు ఒకరిని ఒకరు కాస్త కాచి కాపాడుకోవటము, ఇరువురు విడిపోకుండా కొన్ని కారణాలు రాకుండా చూసుకోవటము ఈ సమయకాలంలో చాలా ముఖ్యం. అలాగే కొంతవరకు మీ ప్రేమ ప్రభావం వలన మీ చదువు కానీ, ఉద్యోగం కానీ, వేరే అంశాల మీద కానీ కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అంటే మీ ప్రేమ అనేది ఏదైతే మీ మనసులో తయారయ్యి ఆ ప్రేమ అనేది మీకు మిమ్మల్ని పూర్తిగా ఆవహించి ఆ ప్రేమ అభిమానం మత్తులో మీరు తిరుగుతూ ఉన్నారు. వీటి వలన సరిగా స్టడీ మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోవటము, వేరే లైఫ్కి సంబంధించిన విషయాల మీద ఫోకస్ చేయలేకపోవటము, ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి గురించి ఆలోచన చేయటము, మితిమించినటువంటి స్నేహం, మాటలు, ప్రేమ, అభిమానం, చాటింగు, మెసేజ్లు, ఇలా సమయాన్ని కాస్త వేస్ట్ చేసేటటువంటి పరిస్థితి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో అధికంగా ఉంటుంది. అలాగే ఈ సమయం యందు కూడా కొంతమంది ఏదైతే మీరు సమయానికి మీ ప్రేమకు సంబంధించి పెద్దవాళ్ళకి తెలియపరుచుకొని పెద్దల ద్వారాగా మీ ప్రేమని ఒప్పించుకొని పెద్దవాళ్ళకి చెప్పిన మాట ద్వారా వాళ్ళని చెప్పి ఒప్పించుకొని మీ వివాహం వరకు తీసుకెళ్లాలనుకున్న అంశం ఏదైతే ఉంటుందో ఇది మాత్రం కాస్త మీకు నిరాశగా ఎదురవుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఆన్సరు పెద్దవాళ్ళ నుంచి మీకు రాకపోవచ్చు. దానికని ఇప్పుడు మీ మనసులో ఏదైనా ప్రేమకు సంబంధించిన అంశం ఉంటే పెద్దలకు తెలియపరచడం అనేది ఇది సరైన సమయం మీకు కాదు. కాబట్టి కొద్దిగా వెయిట్ చేయటము, కాస్త ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకోవటము, వారున్నటువంటి సమస్యల్లో మీరు కొత్త సమస్య తీసుకెళ్ళి నెత్తిన పెట్టినంత మాత్రాన అది మీకు అనుకూలంగా మారదు, వ్యతిరేకంగా మారుతుంది. అందులో అయినా ఇప్పుడు మీరు ప్రేమని వివాహంగా పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకొని, లేదంటే పెద్దవాళ్ళకి చెప్పి మీరు ఇద్దరు ఇష్టపడుతున్నారన్న విషయం తెలియపరచడానికి కూడా ఇది పరస్పరైనటువంటి సమయం కాదు. కాబట్టి కొంత వెయిట్ చేసి ఆగటము ఈ సమయకాలం ముందు చాలా వరకు మంచిది. ఇక మీకు ఈ రాశి కలిగిన వారికి మాత్రం కొద్దిగా ప్రేమకు సంబంధించిన వ్యవహారాల వల్ల కొన్ని రుణాలు చేయాల్సిన పరిస్థితి, సమయం కాస్త వృధా అయ్యే పరిస్థితి, తర్వాత కొద్దిగా మీ మిత్రులు కానీ స్నేహితుల వలన కానీ కొంచెం మీకు అవహేళన హేళన చేసేటటువంటి ప్రభావాలు కూడా ఎదురవ్వచ్చు. దాని వలన మీరు కొంచెం కంగారు పడవద్దు. మీరు ఇష్టపడేటటువంటి వారు మాత్రం ఒక్కొక్క సందర్భంలో పట్టి పట్టినట్టుగా ఉన్నంత మాత్రాన మీరు వేతన పడొద్దు. ఎందుకంటే పరిస్థితుల ప్రభావాలు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు అనువు కానివి కూడా మనకు అనువైనవి అనుకోవడం అది మూర్ఖత్వం అవుతుంది. ఈ సమయం మీకు అలా ఉంది. అదే మాదిరిగా మీరు ఎవరినైతే ఇష్టపడి ప్రేమిస్తున్నారో వారిని మీరు ప్రేమిస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియపరచడానికి కూడా ఈ సమయం కూడా మీకు అనుకూలంగా లేదు. దాన్ని బట్టి ప్రేమని తెలియపరిచేసే సమయం ఇది కాదు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు మీరు వారిని ఇష్టపడుతున్నా అనేటటువంటి విధంగా వాళ్ళకి అట్లా అనుమానం వచ్చినా పర్వాలేదు, అలా మీరు ప్రవర్తించినా పర్వాలేదు, కానీ ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని డైరెక్ట్గా ఉన్న విషయం మొహం ముందు తెలియపరచడానికి ఇది సమయం కాదు. అలాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి ఏదైతే ఈ ప్రేమ విషయంలో పిల్లల్ని మార్చాలి, పిల్లలకు సంబంధించి వాళ్ళని దారిలో పెట్టాలి, చెప్పిన మాట వినట్లేదు, స్నేహాలు సోపతులను తిరుగుతున్నారు, ఎలాగైనా ఇవి మార్చేటట్టుగా చేయాలని ఏదైతే తల్లిదండ్రులు కొంత ఆశించదగిన అంశం ఉంటుందో, ఈ తల్లిదండ్రులు చెప్పదగిన అంశం ఏంటంటే ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి పిల్లలకి పెద్దవాళ్ళు వీలైనంత వరకు చెప్పదగినటువంటి మాట వరకు చెప్పండి. వినకపోతే వాళ్ళని వాళ్ళ దారిని వదిలేయటం మంచిది తప్ప ఏదైతే మీరు గట్టిగా వాళ్ళని ఫోర్స్ చేయటం కానీ వేరే ప్రయత్నాల్లో కాస్త మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసినా కొన్ని లేనిపోయినటువంటి ప్రభావాలు, లేనిపోయినటువంటి నిర్ణయాలు తీసుకొని బాధలు, కష్టాలు, కన్నీళ్లు మిగిల్చే పరిస్థితులు జరగవచ్చు. దాన్ని బట్టి మీరు వీలైనంత వరకు వాళ్ళకి తెలియకుండా వాళ్ళని మార్చే ప్రయత్నం చేసుకోవాలి తప్ప డైరెక్ట్గా వాళ్ళని మార్చడానికి చేసే ప్రయత్నాలు ఏవి కూడా పెద్దవాళ్ళు కూడా అనుకూలించకపోవచ్చు.
అలాగే కొంతమంది దూరమైనటువంటి వారు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు ఈ సమయకాలం ముందు ఆశించినటువంటి విధంగా అనుకూలంగా లేదు. మీరు ఏదైతే ఒకప్పుడు స్నేహంగా ప్రేమగా ఉండి విడిపోతారో వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కాస్త మీకు కొంత అనుకూలంగా ఉండి లేనట్టుగానే ఉంటుంది. కాబట్టి అంటే చేయండి, కానీ ఎక్కువగా ఫోకస్ పెట్టి ఇంట్రెస్ట్ పెట్టి ఎప్పుడైతే చేయలేకపోతామో దానివల్ల డిసప్పాయింట్ అవుతాం. కాబట్టి ఏదో మనం ఆ కార్యక్రమం తన గురించి ప్రయత్నం చేస్తున్నాం అన్నట్టుగా ఉండాలి తప్ప ఎక్కువగా డీప్గా లోపలికి వెళ్ళి వారి గురించి ఎక్కువగా మీరు మైండ్లో పెట్టుకుని ఆలోచన చేసే ప్రయత్నానికి కూడా ఇది సమయం కాదు. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల్లో కానీ, ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషులు యువతి యువకులలో కానీ గతంలో జరిగినటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమైనా ఉండి ఈ సమయకాలంలో జరుగుతున్న పరిస్థితులు ఏమైనా ఉండుంటే, అంటే ఏ తరహా సంబంధించినవి అంటే ఇప్పుడు స్త్రీ కానీ పురుషుడు కానీ కుటుంబము, పిల్లలు, భార్యాభర్తలు అంతా కూడా కుటుంబ సంసారం అంతా నడిపిస్తూ కొన్ని పరిస్థితుల వలన పరస్త్రీ వలన పురుషుడో పరపురుషుడు వలన స్త్రీయో గాడి తప్పటము, సంసారం నలుగురులో నవ్వులు పాలే పరిస్థితులకు రావటము, తర్వాత కోర్టు సమస్యలు స్టేషన్లని ప్రేమించుకున్న వాళ్ళలో కూడా చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉండి తర్వాత ఇష్టం లేనట్టుగా దూరం అయిపోవటము, కేసులని గొడవలని జరగటము, ప్రేమికుల మధ్య కూడా కొంత వ్యతిరేకత ఇబ్బంది ఎదురవటము, అలాగే ఏదైతే మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడినటువంటి వారు మీకు సరిగ్గా సమాధానం చెప్పలేక మధ్యలో వదిలేసిపోయినట్టుగా జరగటం, ప్రేమికులలో భార్యాభర్తల్లో కూడా పరస్త్రీ వలన పరాయి వ్యక్తి వలన సౌఖ్యంగా సంతోషంగా లేకపోవటము, ఒకరికి మధ్య ఒకరికి వ్యతిరేకత ఇబ్బందులు ఎదురవ్వటము, ఇరువురు కలిసి సక్రమంగా ఒక తావున జీవించలేనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడి వేటి వల్ల అయితే మీరు మానసికంగా టెన్షన్ పడుతున్నారో, కొంతమంది చెప్పుడు మాటల వలన, ఇంట్లో అత్తామామల వలన, బంధువుల వలన, అన్నదమ్ముల వలన, తర్వాత తల్లిదండ్రుల వలన కూడా ప్రేమికులలో ఒకరికొకరికి సంబంధం లేకుండా సమస్యలు, ఇబ్బందులు, బాధలు ఎదురవుతూ ఉంటాయి. ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఈ మాసకాలంలో ఇంకేమన్నా కాస్త తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా, ఇంకేమన్నా బాధలు దుఃఖం పడాలా, లేదు ఈ సమయకాలంలో కాస్త అనుకూలంగా ఉంటుందా అనే అంశాలను పరిశీలించినట్టయితే ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ మాసమైనటువంటి 9 నెలల్లో ఇంకొద్దిగా మనోవేదన, దుఃఖము, బాధ ఈ సమస్యల వల్ల కొంచెం పడే ప్రాప్తం కూడా ఉంది ఈ రాశి కలిగిన వారికి. కాబట్టి ఏదైతే మీరు దూరమైనటువంటి వారిని తెలుగు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కానీ వారి గురించి ఇంకొస్త దుఃఖము, వేదన ఈ సమయంలో పడాల్సిన ప్రాప్తం ఉంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ ప్రేమ ఫలితాల్లో, భార్యాభర్త మధ్య ఫలితాల్లో ఈ విధంగా వర్తిస్తుంది. కాబట్టి ఎక్కువగా మీరు మనోవేదన, మానసికమైన టెన్షన్ పెట్టుకోకుండా కొంతలో కాస్త పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు అతికిమించి ఆవేశపడి ప్రయాసపడి ప్రయోజనం లేదు. కాబట్టి కొంచెం నిదానంగా ఉండటం మంచిది. అలాగే కొంతమంది అక్రమ సంబంధాల్లో వచ్చేటటువంటి సమస్యలు ఇంతకుముందు ఏవైతే కొంత వివాహేతర సంబంధాల వలన కానీ, స్త్రీ పురుషులలో కొంతమంది బతుకు తెరువు కోసం బయట దేశాలకు వెళ్ళి అక్కడ కొంతమంది ఏర్పరిచినటువంటి అక్రమ సంబంధాలు, చదువు కోసం ఉద్యోగం కోసం ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ కొన్ని స్నేహాలు, పరిచయాలు, వివాహేతర సంబంధాలు ఏర్పడినటువంటి పిల్లల్లో కానీ, యువతి యువకులలో కానీ, తర్వాత ఈ గవర్నమెంట్ రంగంలో, ప్రైవేట్ రంగంలో, సాఫ్ట్వేర్ రంగాలలో కూడా కొంతమంది ఏదైతే మొదటగా ఇష్టపడి ప్రేమించుకొని కొంతకాలం వరకు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ పోతూ అన్ఎక్స్పెక్టెడ్గా ఒకనొక సమయంలో సంబంధం లేదన్నట్టుగా దూరం అయిపోవటము, ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటము, వేరే వాళ్ళు పెద్దవాళ్ళు వేరే సంబంధాలు చూడటము, వేరే పెళ్లి చూడటము, ప్రేమించిన వాళ్ళు కూడా మాకు సంబంధం లేదని దూరం అయిపోవటము, ఇష్టపడిన ప్రేమాభిమానం కూడా సంబంధం లేదన్నట్టుగా విడిపోవటము, ఇలా వారిని నమ్మి సర్వస్వము వారిని నమ్మి ముందుకు తప్పటడుగేసి ఆ తర్వాత ఏ దారిలో కూడా అర్థం కాక పరిస్థితుల్లో దీనస్థితిలో పడిపోయి మానసికంగా వేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం మీకు తగిన మీ మనశ్శాంతి కలిగినటువంటి సంఘటనలు కానీ, ప్రశాంతతను కలిగించేటటువంటి పరిస్థితులు కానీ, మీ దుఃఖం నుంచి బాధపడగలిగిన పరిస్థితులు కానీ చాలా తక్కువ పర్సెంట్లో ఉన్నాయి. కాబట్టి కొంత ఈ 20 రోజుల వ్యవధి కాలంలో కొద్దిగా అజ్ఞాతవాసం లాగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు పడాల్సిన సమయం వచ్చినప్పుడు పడక తప్పదు. చాలామంది కూడా మంచిగా అభిమానం ఉన్న వారిని తల్లిదండ్రులు కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, తర్వాత ఇరువురు ప్రేమను ఒప్పుకోకుండా కొంతమంది మధ్యలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదురైనప్పుడు వాళ్ళకు చెడు ప్రభావాలు, మరుగుమందు, చెడు ప్రయత్నాలు, చెడు పూజలు, దుష్ట వశీకరణ ప్రభావాలు చేసినప్పుడు మన స్థానంలో ఉండవలసిన వారు వారి స్థానంలోకి మారటము, మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా అవటము, మనతో ఉండాల్సిన వారు కూడా పూర్తిగా మనకు వైరాగ్యంగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించి సమస్యలు ఏమైనా ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక, వాటి నుంచి ఏ విధంగా బయటకు రావాలో అర్థం కాక మానసికమైన ఆవేదన ఏదైనా మీకు ఉండి ఉంటే తప్పకుండా దాని గురించి మీరు ఆందోళన పడకూడదు. ఎంత పెద్ద సమస్యకైనా చక్కటి పరిష్కారం ఉంటుంది. అలాగే మీ సమస్య ఎంత పెద్దదైనా మీ సమస్యకు 100% పరిష్కారం ఉంది. దానికి తగు సలహాలు, సూచనలు మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే పూర్తిగా మీ సమస్యకు పరిష్కారం రోజుల్లోనే పరిశీలన చేసి పూర్తిగా శాశ్వత పరిష్కారం చేయడం కూడా పూర్తిగా వీలు పడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.